Hi viewers, Hema ఈమె గతంలో కరాటే కళ్యాణి గురించి పేకాట ఆడుతుంది అంటూ మాట్లాడిందట. దాంతో కరాటే కళ్యాణి ఇప్పుడు వచ్చేసి ఛాన్స్ దొరికింది నాకు అని చెప్పేసి Hema గురించి చెలరేగిపోతాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే మనలో కూడా కొంతమంది, ముఖ్యంగా ఆడవారు, ఏ చిన్న అవకాశం వచ్చినా సరే వాళ్ళని గతంలో రెండు ఇబ్బంది పెట్టడం అస్సలు ఊరుకోరు. ఇక్కడ కూడా అదే కనిపిస్తుంది. ఈ Hema మంచిది కాదు, నటన పరంగా ఓకే, కష్టపడి పైకి వచ్చింది ఓకే, కానీ క్యారెక్టర్ పరంగా మంచిది కాదు. ఎవరిని పడితే వారిని ఏదో ఒకటి అంటూ వారి యొక్క జీవితాలను కూడా ఎన్నో రకాలుగా ఇబ్బందులు గురి చేసింది. ఎంతమంది ఉసురు పోసుకుంది, ఆ ఉసురంతా ఇప్పుడు తగిలింది, కరెక్ట్గా కేసులో ఇరుక్కుంది. ఇప్పుడు చెప్పు నువ్వు, అసలు Movie Artist Association సభ్యురాలు కూడా అర్హత నీకుందా? రేవ్ పార్టీలో పట్టుబడతావు నువ్వు, అదేమిటి నేను అక్కడ లేని చెప్పి వీడియోలు ఇస్తావా? ఆ వీడియోస్ని పోలీసులు షాక్ అయ్యి ఇదేంటి మే చూసిన లొకేషన్ ఏదైతే ఉందో అదే లొకేషన్ నుంచి మీరు వీడియో చేసి పెట్టి నేను హైదరాబాద్లో ఉన్న ఫామ్ హౌస్లో ఉన్నారంటారేంటి? అంటే మేము ఆల్రెడీ అదుపులోకి తీసుకున్న తర్వాత మా నుంచి పక్కెళ్ళి మళ్ళీ ఇట్లా వీడియో చేసి పెట్టారా మీరు అని చెప్పేసి వాళ్ళు సీరియస్ అవడం. ఇక్కడేమో ఛాన్స్ దొరికింది, ఇప్పుడు నా ఛాన్స్ అన్నట్టుగా కరాటే కళ్యాణి Hema విషయంలో మాట్లాడింది. పోలీసులు వచ్చేసి వాళ్ళ కోపం వచ్చేసింది. ఎంత కోపం అంటే సిపి దయానంద్ ఓపెన్గా చెప్పేశాడు, అసలు ఆమె ఎలా వీడియో చేసినా మాకు అర్థం కావట్లా, ఆమె ఎక్కడి నుంచో తీసినా అదంతా కూడా ఫామ్ హౌసే, జిఆర్ ఫామ్ హౌస్, ఎక్కడిది బెంగళూరు అవుట్స్కట్. అండ్ ఆల్రెడీ మేము ఆమె అదుపులోకి తీసుకున్నాం, బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నాం, బట్ బెయిల్ మీద పంపించున్నాం. అంటే పోలీస్ స్టేషన్ బెయిల్ అంటారు చూసారా, లైక్ సొంత పూచికత్తు అన్నట్టుగా అది ఇచ్చి పంపించున్నాం. బట్ నిర్వాహకుడు ఎవరైతే ఉన్నారో వాసు, అరేంజ్మెంట్ మొత్తం చూసుకున్న ఎవరైతే అరుణు అండ్ సిద్దికి, తర్వాత గౌతమ, రాజా, మొత్తం ఐదుగురు గురించి నేను మాట్లాడున్నా. వాళ్ళు మాత్రం మేము అదుపులోకి తీసుకున్నాం అండ్ కోర్టు ముందు ప్రవేశపెట్టాం, ఆల్రెడీ జైలు కూడా పంపించారు, పరప్పన జైలు కూడా వెళ్ళినట్టున్నారు. మిగతా 101 మంది ఎవరైతే ఉన్నారో అందులో Hema కూడా ఉంది అని పోలీసులే చెప్పారు. Hema యొక్క బ్లడ్ శాంపిల్ కూడా తీసుకున్నాం. ఇప్పుడు వీళ్ళల్లో డ్రగ్స్ తీసుకున్నారు ఎంతమంది, తీసుకోలేనిది ఎంతమంది అన్నది ఇప్పుడు మాకు లెక్క వచ్చింది. ఆ లెక్క వచ్చిన తర్వాత ఇక రిమైనింగ్ మొత్తం డిస్కస్ చేస్తాం అంటూ ఉన్నారు. ఇప్పుడు వీడి యొక్క ఇంటెన్షన్ ఏంటంటే, మరలా ఈ Hema ఏం చేసింది, ఇదిగో నేను బిర్యానీ వండుతున్నా చికెన్ బిర్యానీ అంటూ మరలా ఒక వీడియో ఏదో ఇచ్చింది. నేను నిన్న కూడా చెప్పా, సైలెంట్గా ఉంటే అయిపోదు, నువ్వు ఎవరికి తెలిసేది కాదు. ఆమె వచ్చేసి ఏ నా పేరు వస్తుంది ఏంటి, నేను కాదు నేను కాదు, నేను ఇదిగో మా ఫామ్ హౌస్లో ఉన్నా అంటూ చేసిన వీడియో వల్ల కాలింది పోలీసులకి. ఇంకా ఆల్రెడీ చేసిందే తప్పు, మరలా నేనే తప్పు చేయాలి అసలు నేను అక్కడ లేనంటూ ఏంటి అసలు ఇది, ఆమె ఇగో అని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు మరలా ఇదిగో బిర్యానీ వండుతున్నా నేను అక్కడ లేను అంటూ చేస్తూ ఉంటే ఇది ఇంకా రెచ్చగొడుతున్నట్టుగా ఉంది.
నటులే చేసేది, మీకు వచ్చింది నటనే, కానీ అది ప్రదర్శించాల్సి కూడా ప్రదర్శించాలి. అదర్వైజ్ కరాటే కళ్యాణ్ లాంటి వాళ్ళు ఏం చేస్తారు, గతాన్ని మొత్తం తీసుకొచ్చి ముందు పెడతా ఉంటారు. సో కరాటే కళ్యాణి కానీ అటు పోలీసులు కానీ Hema విషయంలో ఎలా ఉన్నారా అంటే, కరాటే కళ్యాణి ఏమంటుంది, హేమని జరిగిందంత తప్పని అంటూనే చక్కగా ఏ తప్పు చేయలేదు అన్నట్టుగా Hema బయటపడాలని కోరుకోండి అని ఆమె అంటది. పోలీసులు ఏమంటారు, Hema ఉంది, బ్లడ్ శాంపిల్స్ అన్ని తీసుకున్నాం, కార్లు సీజ్ చేసాం, డ్రగ్స్ వాడారు తెలిసింది, బట్ ఈ 101 మందిలో 30 మంది మహిళలు, అందులో 20 మంది యువతులు, 5 వచ్చేసి పెద్దోళ్ళు ఆడవాళ్ళు. ఓకే, వీళ్ళల్లో మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఎంతమంది ఈ డ్రగ్స్ తీసుకున్నారేంటి అది మేము ఫైనలైజ్ చేస్తాను అంటూ ఉన్నారు. వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? వాంటెడ్గా కావాలని మరి రెచ్చగొడుతుంది పోలీసులు Hema. అండ్ ఇండస్ట్రీలో మరికొంతమంది ఎవరైతే గతంలో Hema వాళ్ళు ఇబ్బంది పడి ఉన్నారో వారికి ఛాన్స్ మీద ఛాన్స్ ఇస్తుంది ఇదే Hema.